లక్ష్యాలకు తగ్గట్లు మంత్రులకు శాఖలు కేటాయిస్తూనే ముఖ్యమంత్రి చంద్రబాబు మిత్రధర్మం పాటించారు. జనసేన, భాజపాలకు కీలక శాఖలు కేటాయించారు. ఉప ముఖ్యమంత్రి పదవిని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఒక్కరికే కేటాయించి గౌరవించారు. అలాగే సొంత పార్టీ మంత్రులకు లక్ష్యాలకు తగ్గట్లు కీలక బాధ్యతలు అప్పగించారు.
మిత్రపక్షాలైన జనసేన, భాజపాకు ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక శాఖలు కేటాయించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు ఉప ముఖ్యమంత్రి పదవి అప్పగించారు. అలాగే పవన్ కోరుకున్నట్లుగానే కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖల్ని అప్పగించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల్ని తెదేపాకు చెందిన సీనియర్ నేతకివ్వాలని మొదట అనుకున్నా పవన్ కోరడంతో మిత్రధర్మం మేరకు ఆయనకి కేటాయించారు. ప్రత్యేక గుర్తింపు, సముచిత గౌరవం దక్కేలా తనను మాత్రమే ఉప ముఖ్యమంత్రిని చేస్తూ కీలక శాఖలు ఇస్తే తీసుకోవాలన్న పవన్ అభిమతాన్ని తెలుసుకున్న తెలుగుదేశం నాయకత్వం దానికి తగ్గట్లుగానే వ్యవహరించింది. 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వంలో ఇద్దరు ఉప ముఖ్యమంత్రులున్నా ఈ దఫా పవన్ ఒక్కరినే ఉప ముఖ్యమంత్రిని చేసి గౌరవించింది. జనసేనకు చెందిన నాదెండ్ల మనోహర్ కు కీలకమైన పౌర సరఫరాల శాఖను అప్పగించింది. జనసేనకు సినీ రంగంతో ఉన్న సంబంధాలు, పవన్ కళ్యాణ్ సినీ నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకుని వారి విజ్ఞప్తి మేరకు కందుల దుర్గేష్ కు పర్యాటకం, సినిమాటోగ్రఫీ శాఖను కేటాయించారు. భాజపా నుంచి కేబినెట్లో చోటు దక్కించుకున్న సత్యకుమార్ కు వైద్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య శాఖను అప్పగించారు. అలాగే ప్రభుత్వ లక్ష్యాలకు తగ్గట్లు తెలుగుదేశంలోని సీనియర్లు, యువ నాయకులకు చంద్రబాబు శాఖలు కేటాయించారు. తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కు కీలకమైన మానవ వనరుల అభివృద్ధి, విద్యాశాఖ, IT, electronics and communication, RTG శాఖలను అప్పగించారు. 2014-19 మధ్య పురపాలక శాఖ మంత్రిగా రాజధాని అమరావతి నిర్మాణ వ్యవహారాల్ని ప్రత్యక్షంగా పర్యవేక్షించిన పి నారాయణకు అనుకున్నట్టుగానే మళ్లీ అదే శాఖను కేటాయించారు. రాజధాని భూ సమీకరణ, డిజైన్లు, ఆకృతుల రూపకల్పన మొదలు వాటి అమలు వరకు ప్రతి అంశంపైన ఆయనకు అవగాహన, లోతైన పరిజ్ఞానం ఉన్నాయి. రాజధాని నిర్మాణ పనుల్ని ఇక పరుగులు పెట్టించేందుకు ఆయన అనుభవం ఎంతగానో దోహదం చేస్తుంది. పురపాలక శాఖపైన గతంలో ఆయన తనదైన ముద్ర వేశారు. మరో సీనియర్ నాయకుడు పయ్యావుల కేశవ్కు ఊహించినట్టుగానే ఆర్థిక, వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాల శాఖలు దక్కాయి. సమయస్ఫూర్తి, చాతుర్యం, ధాటిగా మాట్లాడగల నైపుణ్యం వంటివి ఆయనకు కలిసొచ్చాయి. గత ప్రభుత్వ హయాంలో ప్రజాపద్దుల కమిటీ చైర్మన్ గా పనిచేసిన అనుభవం ఆయనకుంది. ఆర్థిక మంత్రిగా కేశవ్పై బృహత్తర బాధ్యత ఉంది. వైకాపా ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసింది. ఆ శాఖలో ఆయన చక్కదిద్దాల్సింది చాలా ఉంది. మొత్తం కేబినెట్లో అత్యంత సీనియర్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి గౌరవప్రదమైన దేవాదాయ శాఖను కేటాయించారు. కొల్లు రవీంద్రకు కీలకమైన గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖలు దక్కాయి. ఆయనకు గత తెదేపా ప్రభుత్వంలోనూ కొంతకాలం ఎక్సైజ్ మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. ముఖ్యమైన జలవనరుల శాఖను నిమ్మల రామానాయుడికి కేటాయించారు.
గడిచిన 10 ఏళ్లలో పార్టీలో అత్యంత క్రియాశీలకంగా ఉన్న ఎమ్మెల్యేల్లో ఆయన ఒకరు. ముఖ్యంగా 5 ఏళ్ల వైకాపా పాలనలో శాసనసభలోనూ బయట ఆయన గట్టిగా పోరాడారు. పోలవరం ప్రాజెక్టు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోకే వస్తుంది. అదే జిల్లాకు చెందిన రామానాయుడికి ప్రాజెక్టుపై లోతైన అవగాహన ఉంది. పోలవరం ప్రాజెక్టుని మళ్లీ గాడిన పెట్టడంతో పాటు సాగునీటి ప్రాజెక్టుల్ని పరుగులు పెట్టించాల్సిన బృహత్తర బాధ్యత ఆయనపై ఉంది. తెలుగు మహిళా అధ్యక్షురాలిగా గత 5 ఏళ్లలో వైకాపా ప్రభుత్వ అరాచకాలపై గట్టిగా పోరాడి ఫైర్ బ్రాండ్ నాయకురాలిగా పేరు తెచ్చుకున్న వంగలపూడి అనితకు కీలకమైన హోంశాఖ దక్కింది. ఆమె ప్రతిభను గుర్తించి పార్టీ పెద్ద బాధ్యత అప్పగించింది. ఆమె డాషింగ్ స్వభావం దృష్ట్యా స్వతంత్రంగా వ్యవహరిస్తూ హోంశాఖపై తనదైన ముద్ర వేసే అవకాశం ఉంది. వైకాపా ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు, అవకతవకల్ని తవ్వితీసి కేసులు పెట్టాల్సిన బాధ్యత హోంశాఖపై ఉంది. వాటన్నింటినీ ఆమె స్వయంగా పర్యవేక్షించే అవకాశం ఉంది. మొదటిసారి మంత్రివర్గంలోకి వచ్చిన అనగాని సత్యప్రసాద్ కు కీలకమైన రెవెన్యూ, రిజిస్ట్రేషన్, స్టాంపుల శాఖలు కేటాయించారు. గొట్టిపాటి రవికుమార్కి విద్యుత్ శాఖను అప్పగించారు. ఆ శాఖలో చేయాల్సింది, సంస్కరించాల్సింది చాలా ఉంది. ఉమ్మడి కర్నూలు జిల్లాకు చెందిన బీసీ జనార్దన్ రెడ్డి, టీజీ భరత్లకు కీలక శాఖలు దక్కాయి. బీసీ జనార్దన్ రెడ్డికి రోడ్లు, భవనాలు, పెట్టుబడులు, మౌలిక వసతుల అభివృద్ధి శాఖను కేటాయించారు. టీజీ భరత్ కు పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖలు అప్పగించారు. విద్యాశాఖను నిర్వహించడం అత్యంత సవాళ్లతో కూడుకున్న వ్యవహారం. సమర్థంగా నిర్వహించడం ఆషామాషీ కాదని చాలా మంది సూచించిన లోకేష్ పట్టుదలతో ఆ శాఖ బాధ్యతల్ని తీసుకున్నారు. కొత్త విద్యా సంస్థల్ని తీసుకురావడం, ఉన్న వాటిని బాగు చేయడం, అక్షరాస్యతను పెంచడం వంటి చర్యల ద్వారా విద్యారంగంలో సమూల మార్పులు తేవాలన్న కృత నిశ్చయంతో ఆయన ఉన్నట్టు సమాచారం. తెదేపా ప్రభుత్వ ప్రాధాన్యాంశాల్లో విద్యారంగం ఒకటి. మెగా డిఎస్సి ప్రకటిస్తామని మేనిఫెస్టోలో చెప్పడంతో పాటు 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించిన దస్త్రంపైనే ముఖ్యమంత్రి చంద్రబాబు మొదటి సంతకం చేయడం విద్యారంగానికి తెదేపా ఇస్తోన్న ప్రాధాన్యానికి నిదర్శనం. లోకేష్ కు 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వంలో IT శాఖను నిర్వహించిన అనుభవం ఉంది. అప్పట్లో ఆయన కొత్త IT విధానాన్ని తీసుకొచ్చి సమర్థంగా అమలు చేశారు. మంగళగిరి, విజయవాడ, విశాఖ, తిరుపతి నగరాలకు కొత్త IT కంపెనీలను తీసుకొచ్చారు. స్టార్టప్ కేంద్రాల్ని అభివృద్ధి చేశారు. విశాఖలో మిలీనియం టవర్స్ నిర్మించారు. తిరుపతిలో ఎలక్ట్రానిక్స్ క్లస్టర్స్ ను అభివృద్ధి చేసి అనేక పరిశ్రమల్ని తెచ్చి వేల మందికి ఉపాధి కల్పించారు. ఆయనకున్న అనుభవం, పట్టుదలతో వచ్చే 5 ఏళ్లలో మానవ వనరుల అభివృద్ధి, IT, RTG రంగాల్లో తనదైన ముద్ర వేస్తారన్న అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతోంది. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్న ఎన్నికల హామీని నెరవేర్చాలంటే IT రంగాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించాల్సి ఉంది. విద్యాశాఖతో పాటు IT శాఖను లోకేష్ సమర్థంగా నిర్వహిస్తారన్న నమ్మకాన్ని పార్టీ వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. మరో సీనియర్ నాయకుడు కొలుసు పార్థసారథికి గృహ నిర్మాణ శాఖ కేటాయించారు. గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన పేదలకు ఇళ్ల నిర్మాణ పథకం అత్యంత గందరగోళంగా ఉంది. వారికి స్థలాలు కేటాయించిన కాలనీలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. వాటిని సంస్కరించడం ఆయనపై ఉన్న అతిపెద్ద బాధ్యత. డోలా బాల వీరాంజనేయ స్వామికి సాంఘిక సంక్షేమంతో పాటు కీలకమైన గ్రామ సచివాలయాలు, వాలంటీర్ల శాఖను కేటాయించారు. వీటిలో సంస్కరణలు తేవాలని ప్రభుత్వం భావిస్తోన్న నేపథ్యంలో ఆయనపై బృహత్తర బాధ్యత ఉంది.